ఏ నామమైనా పలికితే ఆ నామం యొక్క దేవుడు మాత్రమే పలుకుతాడు. అదే శ్రీరామ అనే నామంలో రాముడు ఒక్కటే పలుకుతాడు అని అనుకోవడం చాలా పెద్ద పొరపాటు. శ్రీరామ అనే నామం జపిస్తే ఆరుగురు దేవతలు పలుకుతారు. అది ఎలాగో తెలుసా? రామ అంటే శ్రీరాముడు పలుకుతాడని మనందరికీ తెలుసు. రామ అనే నామం పలికిన చోట అందరికన్నా ముందర వచ్చి ఆ నామాన్ని విని ఆనందించేవారు నిస్సందేహంగా స్వామి హనుమంతుడే కదా. శ్రీరామలో శ్రీ అంటే మాతా లక్ష్మీదేవి, రా అంటే శ్రీ మహావిష్ణువు. ఓం నమో నారాయణాయ అనే మంత్రం నుండి రా అనే జీవాక్షరాన్ని తీసుకున్నారు. మా అంటే శివుడు. ఓం నమశివాయ అనే మంత్రం నుండి మా అనే జీవాక్షరాన్ని తీసుకున్నారు. శివుడు హనుమంతుని రూపంలో ఈ భూలోకానికి రాముడికి సేవలు చేయడం కోసం వస్తున్నప్పుడు మాతా పార్వతీదేవి నాకు కూడా ఆ అదృష్టం కావాలి అని అడిగిందట. అప్పుడు మహాదేవుడు ఈ అవతారంలో హనుమంతుడు బ్రహ్మచర్యాన్ని పాటిస్తాడు కాబట్టి నిన్ను తీసుకెళ్లడం కుదరదు పార్వతీ అన్నాడట. అప్పుడు మాతా పార్వతీదేవి అయితే నేను మీ తోక రూపంలో వస్తాను అని హనుమంతుడి తోకలో ప్రవేశించిందట పార్వతీదేవి. మరి రామ అన్నప్పుడు హనుమంతుడు వస్తే మాతా పార్వతీదేవి కూడా వచ్చింది కదా. శ్రీరాముడు, హనుమంతుడు, లక్ష్మీదేవి, శ్రీ మహావిష్ణువు, శివుడు, మాతా పార్వతీదేవి ఒక్క నామం పలికితే ఈ ఆరుగురు దేవతలు వచ్చి ఆశీర్వదిస్తారు. అందుకే మనం రోజులో కనీసం కొంతసేపైనా శ్రీరామ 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 అనే నామస్మరణ చేద్దాం. మన ఈ మానవ జన్మను తరింపచేద్దాం. జై శ్రీరామ్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి.